ఒక టాప్ స్టార్ సినిమా, మంచి బజ్ నడుమ రిలీజ్ అవ్వాల్సిన సినిమా, వరుస hits, హిట్ కాంబో, blockbuster సీక్వెల్ ఇలా చాలా అడ్వాంటేజ్లతో ఆడియన్స్ ముందుకు రావాల్సిన నటసింహం NandamuriBalakrishna నటించిన లేటెస్ట్ మూవీ Akhanda2-తాండవం అనుకోకుండా రిలీజ్కి ముందు రోజున ఊహించని ఎదురు దెబ్బ పడింది. నిర్మాత ప్రీవియస్ మూవీస్ లాస్ల ఇంపాక్ట్ ఇప్పుడు ఈ సినిమా రిలీజ్నే ఆపేసింది. ఎప్పుడు రిలీజ్ అవుతుందో అన్నది క్లారిటీ లేకుండా చేసింది. వివరాల్లోకి వెళితే నిర్మాత ఇదివరకు చేసిన సినిమాల నష్టాలు, ఎరోస్ ప్రొడక్షన్ హౌస్తో పాటు మరికొన్ని ఇతర బకాయిలు అన్నీ ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీర్చాల్సిందే అని కోర్టును ఆశ్రయించడంతో నిర్మాతలు చివరి నిమిషంలో సినిమా రిలీజ్ సజావుగా సాగడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా స్పెషల్ షోలు క్యాన్సిల్ అయ్యాయి. అలాగే రిలీజ్ కూడా పోస్ట్ పోన్ అవ్వాల్సి వచ్చింది. ఓవరాల్గా అప్పులు, వడ్డీలు అన్నీ కలిపి ఆల్మోస్ట్ 60 కోట్ల రేంజ్లో బకాయిలు నిర్మాతలు తీర్చాల్సి ఉంది. ఒక్క రాత్రికి ఇది తీర్చడం, సినిమాను రిలీజ్ చేయడం లాంటివి జరిగే అవకాశమే లేకపోవడంతో చేసేదేమి లేక సినిమాను అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ చేసినట్లు అనౌన్స్ చేశారు. దాంతో సినిమా ఎప్పుడు రిలీజ్ కానుందో అన్నది అఫీషియల్గా అప్డేట్ చేయాల్సి ఉంది. ప్రజెంట్ ట్రెండ్ను బట్టి చూస్తుంటే అందరూ పెద్దలు ఇన్వాల్వ్ అయి ఏమైనా చేస్తే తప్ప Akhanda2 ఈ వీకెండ్లో రిలీజ్ అయ్యే అవకాశం తక్కువే అంటున్నారు. కానీ ఆడే టైంలో బాలయ్య కూడా ఇన్వాల్వ్ అయ్యారని చెబుతూ ఉండడంతో ఏదైనా జరగొచ్చని ఎదురు చూస్తున్నారు అందరూ. ఓవరాల్గా Balayya present form, blockbuster movie sequel, అలాగే బాలయ్య బోయపాటిల క్రేజీ కాంబో ఇంపాక్ట్, ఇలా అనేక పాజిటివ్ల నడుమ ఆడియన్స్ ముందుకు రానున్న Akhanda2కి ఉన్న బజ్కి ఇంతలా ఇంపాక్ట్ చూపేలా షోలు క్యాన్సిల్ అయ్యాయి. రాత్రి సమయానికి అన్ని అడ్డంకులు తొలగిపోయి నార్త్ అమెరికాలో నార్మల్ ప్రీమియర్ షోలు పడతాయని మేకర్స్ చెబుతున్నా అవన్నీ అనుకున్నట్లు జరగాలి అంటే రాత్రి టైంకి అద్భుతాలు జరగాలని అంటున్నారు. మరి వీటిని తట్టుకొని సినిమా ఎలా నిలబడుతుందో చూడాలి. అప్పుల ఇంపాక్ట్ వల్ల ఇప్పుడు మొత్తం రివర్స్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇండియాలో మేజర్ సెంటర్స్లో ఓపెన్ చేసిన స్పెషల్ షోల బుకింగ్స్ గ్రాస్ ఆల్మోస్ట్ 6 కోట్ల రేంజ్లో ఉండగా నైజాంలో బుకింగ్స్ ఓపెన్ కూడా చేయలేదు. కానీ ఇప్పుడు మొత్తం వృధా అయిపోయిందని చెప్పాలి. మేకర్స్ ఇవి ఊహించి ఉండరో లేక అప్పుల వాళ్ళు ఈ సినిమాను వదిలేస్తారో అనుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వరుస హిట్స్తో జోరు మీద ఉన్న బాలయ్యకి మాత్రం స్పెషల్ షోలు క్యాన్సిల్ అవ్వడం గట్టి ఎదురు దెబ్బే కొట్టిందని చెప్పాలి. అన్ని చోట్ల బుకింగ్స్ క్యాన్సిల్ అవ్వడం, అలాగే నార్మల్ షోలు కూడా పడతాయో లేవో అన్నది కూడా క్లారిటీ లేకుండా పోయింది.